హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Ratnam Real Estate. ఇంకో మంచి బ్యూటిఫుల్ ల్యాండ్తో ఈరోజు మేము ముందుకు వస్తున్నానండి. ఇది మొత్తం టోటల్గా వచ్చేసి మనకి ఎక్స్టెంట్ వచ్చి థర్టీ ఎకరాస్ ఉంటుందండి, ముప్పై ఎకరాలు. ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్, ఎక్సలెంట్గా ఉంటుంది ల్యాండ్ అయితే మాత్రం. ఇంకా లొకేషన్ పరంగా చూసుకుంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా పిసి పల్లి మండలానికి సంబంధించిన ల్యాండ్ అండి. ఇది ఎక్సలెంట్గా ఉంటుంది, ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్. ఇది వచ్చేసి రేటు విషయం వస్తే ఒక ఎకరా మూడు లక్షల యాభై వేల రూపాయలకి చాలా చీప్ రేట్లో మనకి అందుబాటులో ఉందండి ఈ ల్యాండ్. ఇది వచ్చేసి రెండు వేల ఏడులో రిజిస్ట్రేషన్ అయిందండి. ప్రజెంట్ అయితే ఫ్రీ హోల్డ్లో ఉంది ఈ ల్యాండ్. ఫ్రీ హోల్డ్ అయినా కూడా ఇప్పుడు పర్మిషన్ ఇస్తున్నారండి. మొత్తం మళ్ళీ డైరెక్ట్గా మళ్ళీ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. తక్కువ కాస్ట్లో ల్యాండ్ కావాలనుకునేవారు దయచేసి స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాల్ చేసి మీ విజిటింగ్ని టూ డేస్ ముందైతే దయచేసి బుక్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ల్యాండ్ అనేది రేర్గా వస్తుంటాయండి. దయచేసి ల్యాండ్ మీరు చూసుకోండి, సాయిల్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా మిగతా విషయాల కోసం